రాజనగరం మాజీ ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్ పుట్టినరోజు వేడుకలు బుధవారం సాయంత్రం శ్రీ గౌతమి జీవకారుణ్య సంఘంలో ఘనంగా నిర్వహించారు. టీడీపీ ఎస్సీసెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి, AP human rights SC cell chairman, Rajahmundry city Christian association ప్రధాన కార్యదర్శి ఖండవిల్లి లక్ష్మి ఆధ్వర్యంలో జీవకారుణ్య సంఘం వృద్ధుల సమక్షంలో జరిగిన ఈ పుట్టినరోజు వేడుకల్లో పెందుర్తి కుమారుడు పెందుర్తి అభిరామ్ పాల్గొని కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వృద్ధులకు, రోగులకు రొట్టెలు, పండ్ల రసం పంపిణీ చేశారు. ఖండవిల్లి లక్ష్మి మాట్లాడుతూ తన రాజకీయ గురువు మాజీ ఎమ్మెల్యే, టీడీపీ సీనియర్ నాయకులు పెందుర్తి వెంకటేష్ జన్మదిన వేడుకలు జీవకారుణ్య సంఘం వృద్ధుల మధ్య జరగడం సంతోషంగా ఉందన్నారు. తనను రాజకీయంగా ఎంతో ప్రోత్సహించే వెంకటేష్ సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఎల్లప్పుడూ ప్రోత్సహిస్తారని, అందుకే జీవకారుణ్య సంఘంలో ఈ పుట్టినరోజు వేడుకలు జరిపినట్లు తెలిపారు. ఈ పుట్టినరోజు వేడుకలకు వెంకటేష్ కుమారుడు పెందుర్తి అభిరామ్ హాజరు కావడం తమకు మరింత ఆనందాన్ని కలిగించిందని ఖండవిల్లి లక్ష్మి అన్నారు. పెందుర్తి అభిరామ్ మాట్లాడుతూ తన తండ్రి పెందుర్తి వెంకటేష్ పుట్టినరోజు వేడుకలు సోదరి సమానురాలు ఖండవిల్లి లక్ష్మి ఆధ్వర్యంలో జీవకారుణ్య సంఘం వృద్ధుల మధ్య నిర్వహించడం సంతోషకరమన్నారు. పుట్టినరోజు వేడుకల్లో తమ్మినేడి టీంకు బెజవాడ దుర్గా ప్రసాద్, బెజవాడ నరేష్ తదితరులు పాల్గొన్నారు.
జాగ్రత్తగా ఉండండి ఎండాకాలం.
ఈయనకి ఇచ్చేయండి.
ఎవరున్నారు అందరినీ వచ్చేమనండి. ఇస్తారులేండి, పట్టుకొచ్చేస్తారు.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
పాడేకండి.
బాబు అలా లైన్లో రండి, లైన్లో రండి. ఏమ్మా ఒకసారి రండి, ఒకసారి ఒకసారి రండి, ఒకసారి రండి. వెనక్కి ఒకసారి.
నువ్వు ఇల్లు ఇస్తారు.
అలా వెళ్ళండి.
నిలబడిపోతా ముందు
వెళ్ళండి.
ఇవి ఇవ్వండి.
ఇంకెవరున్నారు వాళ్ళు రారు, ఇంకా పట్టుకెళ్ళాలి మనం.
మీరే వెళ్ళిపోవాలి.
మేము వెళ్తామండి.
అలా మీరే వెళ్ళిపోవాలి. ఇవ్వమ్మ ఆవిడకండి.
అమ్మ ఎలా వచ్చండి అమ్మ ఒకసారి.
ఒక ఇద్దరిని పెట్టుకోండి మిగతా.
Happy birthday to you, happy birthday to you Pendurthi Venkatesh గారు. నగరం నియోజకవర్గానికి ఇచ్చేయమంటారా?
ఒకసారి వీళ్ళందరినీ తీసుకుంటే ఒకసారి లక్ష్మి గారు. రెడీ.
అందరికీ నమస్కారం. ఈరోజు మా గౌరవనీయులు రాజానగరం మాజీ శాసనసభ్యులు శ్రీ పెందుర్తి వెంకటేష్ గారు ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా వెంకటేష్ గారి తనయులు అభిరామ్ బాబుని పిలిచి ఈరోజు జీవకారుణ్య సంఘంలో వృద్ధుల మధ్యలో కేక్ కటింగ్ జరిపించి వృద్ధులకు స్నాక్స్ అరేంజ్ చేయడం జరిగిందండి. మా వెంకటేష్ గారు ఒకటే చెప్తారు, కష్టపడండి, కష్టపడిందే ఏది రాదని చెప్తారండి. ఇలాంటి వృద్ధులకు సేవ చేయడం ఆయనకు చాలా సంతోషమండి. అందుకు ఈరోజు ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో మా పెందుర్తి వెంకటేష్ గారు ఇంకా ఉన్నతమైన పదవులను స్వీకరిస్తూ అత్యున్నత స్థితిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నాకు రాజకీయ శిష్యులు గురువుగా నాకు ఈరోజు ఈ స్థానంలో నాకు నిలబడడానికి ముఖ్య కారకులు శ్రీ పెందుర్తి వెంకటేష్ గారు. అలాగే వెంకటేష్ గారి స్థానంలో వారి తనయులు అభిరామ్ బాబు గారు కూడా ఉండడం శుభ సంతోషం. అలాగే జనసేన తరపు నుండి ప్రసాద్ గారు, తమ్ముడు కూడా ఉండడం చాలా సంతోషం. వీరందరి పక్షంలో వెంకటేష్ గారు కేక్ కటింగ్ జరిపించడం ఎంతో సంతోషంగా భావిస్తూ, ఈ గొప్ప అవకాశంలో నాకు కూడా పాలుభాగస్తులయ్యే గొప్ప అవకాశం నాకు ఇచ్చినందుకు కూడా పెందుర్తి వెంకటేష్ గారి కుటుంబానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
One by one picture.
Drinks అయినా.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు మా నాన్నగారు శ్రీ పెందుర్తి వెంకటేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు. ముందుగా ఆయన మన రాజానగరం మీ అందరికీ తెలిసిన మాజీ శాసనసభ్యులు. ప్రస్తుతం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రోగ్రామ్ కన్వీనర్గా వ్యవహరిస్తున్నారు. సో ఈరోజు మా దివాన్చెరు మా ఖండవిల్లి లక్ష్మి గారు, తెలుగుదేశం ముఖ్య నాయకురాలు గారు ఆహ్వానం మేరకు ఈరోజు మన ఈ జీవన గౌతమి సంఘం దాంట్లో ఈ కేక్ కటింగ్ మరియు ఇది జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. నాన్నగారు కూడా ఎప్పుడు మన చేతనైనంత సహాయం చేయమనేవారు. సో ఈరోజు ఈ పుట్టినరోజు సందర్భంగా మా దివాన్చెరు తెలుగుదేశం నాయకులు అలాగే జనసేన నాయకులు అందరూ కలిసి డిస్ట్రిబ్యూట్ చేయడం చాలా ఆనందంగా కరంగా.